Hello all, welcome to my channel Food Treat. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ పెసరట్టు ఉప్మా. దోశ బ్యాటర్ కోసం టూ కప్స్ పెసరపప్పు, హాఫ్ కప్ రైస్లో వాటర్ పోసి టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న పప్పులో వాటర్ పోసి నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి పప్పు ఇలా అవుతుంది. ఇప్పుడు పిండి కోసం మనము నైట్ నానబెట్టుకున్న పెసరపప్పుని మిక్సర్లోకి వేసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం అల్లం, మూడు పచ్చిమిరపకాయలు, రుచికి తగిన ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పెసరట్టులోకి ఉప్మా చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, పల్లీలు, జీడిపప్పులు, సన్నగా కట్ చేసుకున్న అల్లం వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరేపాకు, కొత్తిమీర వేసుకుని మంచిగా కలుపుకోవాలి. హాఫ్ కప్ ఉప్మా రవ్వకి వన్ కప్ వాటర్ పోసుకోవాలి. తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత వాటర్ ఇలా బాయిలింగ్కి వస్తుంది. బాయిలింగ్ అవుతున్న వాటర్లో ఇలా కలుపుకుంటూ ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసుకున్న వెంటనే ఇలా కలుపుకుంటా ఉండాలి, లేకపోతే ఉప్మా గట్టిగా అయిపోతుంది. ఉప్మా ఇలా బాయిలింగ్కి వచ్చాక మూత పెట్టి five to six minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఉప్మా మొత్తం ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. జీడిపప్పు ఉప్మా రెడీ అయిపోయింది. దోశ ప్రిపేర్ చేసుకోవడం కోసం దోశ పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయ్యాక దోశ బ్యాటర్ వేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని దోశ మీద వేసుకోవాలి. కొన్ని ఆయిల్లో వేయించుకున్న పల్లీలు, సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పులు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, తురుముకున్న క్యారెట్, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు దోశ చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. దోశ ఈ కలర్లోకి వచ్చాక తీసేసుకోవడమే. అంతే అండి, పెసరట్టు ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలోకి చట్నీ చేసుకుందాం. ముందుగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని టెన్ టు ఫిఫ్టీన్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగాక కొంచెం అల్లం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు, వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. రెండు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం బెల్లం వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా మిక్సర్లోకి వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, అల్లం చట్నీ రెడీ అయిపోయింది. పల్లీ చట్నీ కోసం కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వన్ కప్ పల్లీలు వేసుకుని అవి ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. Two to three tablespoon పుట్నాల పప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ చల్లారాక మిక్సర్లోకి వేసుకుని కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి పోపు వేసుకోవడానికి కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని ఈ పోపు మిశ్రమం అంతా చట్నీలోకి వేసుకోవాలి. అంతే అండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే పెసరట్టు ఉప్మా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please do like, share and subscribe to my channel. Bye guys.